ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటేశ్వరరావు దయతోని ఛానల్ మొత్తం అయిపోవాలి ఈ దెబ్బతోని.
Hello everyone, welcome back to my channel Anjali Trends. ఈరోజు వీడియో వచ్చేసి మనం శ్రీవారి మెట్ల నుంచి తిరుమలకి ఎలా వెళ్ళాలి, దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ ఎప్పుడు ఇస్తారు, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. స్టార్టింగ్ కొద్దిగా దూరం వెళ్ళగానే ఆధార్ కార్డ్ ఇస్తే ఏ డబ్బులు తీసుకోకుండా అయితే మనకు దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇస్తారు. ఈ టోకెన్ టికెట్స్ ఉండడం వల్ల అయితే మనకు దర్శనం ఈజీగా ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లో అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట. అక్కడ టోకెన్స్ తీసుకొని వచ్చేసి మనం అయితే లగేజ్ ఇవ్వాలన్నమాట. లగేజ్ కంపల్సరీ లాక్ ఉన్న బ్యాగ్లో అయితేనే తీసుకుంటున్నారు, సంచి లాంటివి అయితే తీసుకోకుండా మళ్ళీ మనకే రిటర్న్ ఇస్తున్నారు అనమాట. మనం కొండెక్కే లోపంతా మన లగేజ్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. దానికైతే ఏ డబ్బులు అయితే ఛార్జ్ చేస్తలేరు. దివ్య దర్శనం టోకెన్స్ వచ్చేసి మ్యాక్స్ ట్వెల్వ్ వరకు అయిపోతాయి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కే స్టార్ట్ చేస్తారు, మళ్ళీ వీటికి లిమిట్ ఒక five to six thousand per day ఈ టికెట్స్ ఇస్తారు కాబట్టి మ్యాక్స్ ట్వెల్వ్ వరకు అయితే అయిపోతాయి. మనం అలా నడిచి రాగానే ఇక్కడైతే స్టార్టింగ్ మొదటి మెట్టు దగ్గర శ్రీవారి నామం, శంకు చక్రాలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకొని ఇక మన ఫస్ట్ మెట్టు ఎక్కడం అయితే స్టార్ట్ చేయాలి. అందరం ఒకసారి నమో వెంకటేశాయ. మేము శ్రీవారి మెట్లు ఎందుకు చూస్ చేసుకున్నామంటే లాస్ట్ వీడియో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మేము మొత్తం పిల్లలందరితో కలిపితే ఇరవై నాలుగు మంది వచ్చాము. సో అలిపిరి మెట్లతో కంపేర్ చేస్తే శ్రీవారి మెట్లు అయితే కొంచెం ఈజీగా ఉంటాయని చెప్పేసి అయితే ఇవి చూస్ చేసుకున్నాము. దీని మొత్తం డిస్టెన్స్ వచ్చేసి టూ పాయింట్ వన్ కిలోమీటర్స్, మెట్లు వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, two thousand three hundred and eighty eight అనమాట. అలిపిరి అయితే ట్వెల్వ్ కేఎం, మళ్ళీ త్రీ థౌజండ్ ప్లస్ మెట్లు అనమాట. సో ఇది కొంచెం ఈజీగా ఉంటుందని ఇదైతే చూస్ చేసుకున్నాము. ఇంకా మెట్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేసాము. స్టార్టింగ్లోనే చెక్ చేస్తున్నారనమాట.
వచ్చే భక్తులు ఇక్కడ చాలా రకాలైన దర్శనం టికెట్స్ ఉంటాయి. ఒకటి ఆన్లైన్లో బుక్ చేసుకునే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్. ఇంకొకటి అక్కడ మనం రైల్వే స్టేషన్లో రైలు దిగంగానే రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసంలో ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీనివాస కాంప్లెక్స్లో ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు. నడిచి వెళ్ళే భక్తులు మాత్రం రెండు రకాల నడక మార్గాలు ఉంటాయి. ఒకటి అలిపిరి మెట్టు గుండా వెళ్ళడం, ఇంకొకటి శ్రీవారి మెట్టు కూడా వెళ్ళడం. శ్రీవారి మెట్టు మార్గం దగ్గర కూడా రోజుకు ఆరు వేల టోకెన్స్ ఇస్తున్నారు. ఈరోజు ట్వంటీ థర్డ్ జూలై రెండు వేల ఇరవై నాలుగు. మేమైతే టెన్ ఓ క్లాక్ వరకు శ్రీవారి మెట్టు దగ్గరికి వచ్చాము. మాకైతే టోకెన్స్ దొరికాయి. నడిచి వస్తే భక్తులు కూడా ఈ మొత్తం శ్రీవారి మెట్టు రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది, రెండు వేల ఐదు వందల మెట్లు ఉంటాయి. ఇది morning six to evening six మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఇది చుట్టూ చూస్తూ ఉండండి, ఇవంతా శేషాచలం అడవులు. శేషాచలం అడవులు కాబట్టి ఇందులో చిరుతపుల్ల సంచారం అనేది కొంచెం ఎక్కువగా ఉంది. పోయినసారి చిరుత కలకలం అని మీరు న్యూస్ వినే ఉంటారు. అందుకే morning six to evening six మాత్రమే ఇక్కడ అలో చేస్తున్నారు. ఈవినింగ్ సిక్స్ తర్వాత శ్రీవారి మెట్టు మార్గం మూసేయబడుతుంది. దీనికి ఈవినింగ్ సిక్స్ తర్వాత అలో లేదు. ఎందుకంటే ఇది శేషాచలం అడవులు కాబట్టి చిరుతలు కానీ వన్యప్రాణులు కానీ వస్తాయి. వాటి వల్ల మనకు కానీ మన వల్ల వాటికి కానీ డిస్టర్బెన్స్ లేకుండా ఈవినింగ్ సిక్స్ వరకు క్లోజ్ అవుతుంది.
విన్నారు కదా, అదనమాట శ్రీవారి మెట్ల గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్. అంతా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము ఇక్కడికి వచ్చేసరికి టెన్ అయిపోయింది కాబట్టి స్టేషన్ దగ్గర ఏం టిఫిన్ చేయలే అని చెప్పేసి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేయకముందే కిందనే అయితే ఒక టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసాము. అదొకటే టిఫిన్ సెంటర్ ఉందన్నమాట. అది కూడా మళ్ళీ ఒక బోండానే ఉన్నది. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక అదే తినేసి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. ఇక్కడ ఒక దగ్గర ఆగైతే నేను బండలతోని ఇక్కడ ఏ టెంపుల్స్ దగ్గర అయినా కొన్ని టెంపుల్స్ దగ్గర ఇట్లా పేరుస్తారు కదా, మూడు ఐదు ఇల్లు కట్టడం అనో ఇట్లా ఏదన్నా ఒక కోరిక మనసులో కోరుకొని అది పెట్టాలి. అది ఆగితే కోరిక నెరవేరినట్టు, లేకపోతే అవి పడితే కోరిక నెరవేరదని చిన్న ఒక ఆశ ఉంటదన్నమాట. మళ్ళీ ఆ వేరే వాళ్ళు కట్టిన బండలు ఉంటాయి కదా, అవి పాడు చేసి మనం కట్టుకోవద్దు అనమాట. వేరే ఇండివిజువల్గా ఫ్రెష్ బండలు తెచ్చి కట్టాలి. నాకు పర్సనల్ లైఫ్లో ఏం పెద్ద కోరికలు లేవన్నమాట. నాకు ఉన్న ఒక కోరిక నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావడమే. అదంతా దేవుడి చేతిలో, లక్ కొంచెం ఉన్న మీ చేతిలో ఉందన్నమాట.
ఏడుకొండలవాడ వెంకటేశ్వరరావు దయతోని ఛానల్ మొత్తం అయిపోవాలి ఈ దెబ్బతోని.
మళ్ళా మా అక్క అన్నది అర్థమైందా? స్వామి దయతోని నీ యూట్యూబ్ ఛానల్ అంతా మానిటైజేషన్ అయిపోవాలి అని అన్నదన్నమాట. అదే జరిగితే అంతకంటే హ్యాపీ ఇంకొకటి ఉండదు.
ఏ కట్ట పెట్టుకో, పెట్టరా.
ఇక్కడ నడిచి నడిచి అలసిపోయి కూర్చున్నారు ఫ్రెండ్స్.
మా మామయ్య ఫస్ట్ మెట్టు నుంచి అదే చెప్తున్నారు, నాలుగు మెట్లు ఎక్కితే అయిపోతుంది, వచ్చింది వచ్చిందని. ఆ నాలుగు మెట్లు అయిపోతలే వస్తలేవు అన్నది మా రియాక్షన్ అనమాట. అందరం ఉన్నాం కదా, భలే జోక్స్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. అలిపిరి దగ్గర అయితే రెండు మెట్లు కొంచెం నడిచేది, మళ్ళీ రెండు మెట్లు కొంచెం నడవడం అట్లా ఉంటుంది కదా. బట్ ఇక్కడ అయితే మొత్తం స్టెప్సే ఉంటాయి కాబట్టి కొంచెం అయితే స్టెప్స్ ఎక్కరాని వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. పిల్లలు ఉన్నారు కదా, మాకు అవర్స్ సేవ్ అయితే అన్న దాని ఉద్దేశం పెట్టుకొని మేమైతే చూస్ చేసుకున్నాము. ట్వెల్వ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కిన తర్వాత అయితే అక్కడ చెక్కింగ్ పాయింట్ ఉంటుంది. మనం తీసుకున్న దివ్య దర్శనం టోకెన్స్ అయితే అక్కడ చెక్ చేస్తారు. చెక్ చేసి స్టాంప్ వేస్తారనమాట. అది కంపల్సరీగా ఉండాలి ఆ స్టాంప్ అయితే. సో ఇక్కడనైతే మా వాళ్ళు తినుకుంటూనే వాటర్ తాగుడు, మనం మేము తెచ్చుకున్న స్నాక్స్ అన్ని కూడా తింటున్నారనమాట. అలిపిరి దగ్గర ఫ్రూట్స్ అవన్నీ షాప్స్ ఉంటాయి అట, కానీ ఇక్కడ శ్రీవారి మెట్ల ద్వారా అయితే ఇక్కడైతే ఎట్లాంటి షాప్స్ లేవు, ఫ్రూట్స్ కానీ అమ్మడం కూడా లేవు. ఒక్క దగ్గరనైతే ఓఆర్ఎస్ అమ్మారనమాట. ఓఆర్ఎస్ లస్సీ అయితే అమ్మారు అంతే. ఇంకా అయితే ఏ షాప్స్ అయితే లేవు. మా సీన్ చూడండి ఎట్లా ఎక్కుతున్నారో మెట్లు. ఇక లాస్ట్కి అయితలేదు అన్నట్టుగా మాతోని, అందుకే ఏమేమో టాస్కులు చేసుకుంటూ ఎక్కుతున్నాం అనమాట అందరం. ఇంకా అందరం ఉన్నారు కాబట్టి జోక్స్ చేసుకుంటా మాట్లాడుకుంటా ఎక్కాం కాబట్టి పెద్ద కష్టం అనిపించాలన్నమాట. చుట్టూ గ్రీనరీ అయితే అసలు భలే ఉంది, అడవియే కదా మొత్తం అంతా, ఎంత గ్రీనరీగా ఉందో. పన్నెండు వందల మెట్లు అయితే ఎక్కేసామన్నమాట. ఇక్కడైతే స్కాన్లు టికెట్ అంతా స్కాన్ చేపించి స్టాంప్ వేసుకున్నాము. ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడే కొద్దిసేపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చున్నాం అనమాట. అట్లా చిన్నగా రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అని అందరం అక్కడనే కూర్చొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ నడవడం అయితే మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా చుట్కీ అయితే పడుకుంది. చుట్కీని అయితే అసలు మేము మెట్లు ఎక్కేటప్పుడు నేనైతే మొత్తం ఎత్తుకోలేదు, మా బావే ఎత్తుకొని మొత్తం నడిచాడనమాట.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
మధ్యలో మధ్యలో ఇట్లా బోర్డు కనిపిస్తుంది అనమాట, మనం ఎన్ని మెట్లు ఎక్కాము ఇంకెన్ని మెట్లు ఎక్కాలి అని చెప్పేసి. అలిపిరి దగ్గర అయితే మోకాళ్ళ పర్వతం సపరేట్ ఉంటుంది కదా, ఇక్కడ అయితే శ్రీవారి మెట్ల దగ్గర అట్లా సపరేట్గా ఏం ఉన్నట్టు అనిపించలేదు అనమాట. ఇక మేమైతే ఇక్కడనే మధ్యలో మాకు ఎన్ని నడవాలనిపిస్తే అన్ని అట్లా నేనైతే ఇరవై ఒకటి మోకాళ్ళ మీద ఎక్కాను అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ ఒకరు యాభై ఒకటి, ఒకరు పదమూడు అట్లా ఎక్కారు. మొక్కు అయితే ఏం లేదనమాట, మాకే అట్లా ఎక్కాలనిపించి అప్పటికప్పుడే అనుకొని ఎక్కేసామన్నమాట. ఫైనల్లీ రీచ్ అయిపోయాము. ఇక్కడ లాస్ట్లో అయితే ఇట్లా పసుపు కుంకుమతోని నామం అయితే పెట్టేసి ఉందన్నమాట. మన దగ్గర ఉన్న పసుపు కుంకుమ సమర్పించేసుకొని అక్కడ పైకైతే వచ్చేసేయాలి. ఇక్కడ ఒక మండపం లాంటిది కనిపిస్తుంది కదా, ఈ మండపాన్ని వచ్చేసి నామాల మండపం లేదా స్తంభాల మండపం అని అయితే అంటారు. ఇది ఎటు ఎన్ని వైపుల నుంచి చూపి చూసినా కూడా అట్లా స్తంభాలు అయితే బాగా ఉంటాయి అన్నమాట. ఎటు నుంచి చూసినా స్తంభాలే ఉంటాయి. ఇక్కడైతే మేము చాలా సేపు కూర్చొని అక్కడ స్ప్రైట్స్ గిన అమ్ముతుంటే ఇక నడిచి నడిచి వచ్చేసాం కాబట్టి అందరం ఒక స్ప్రైట్ తీసుకొని అయితే తాగాము. స్ప్రైట్స్, బాదం మిల్క్ అవన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి, కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఇక దీని తర్వాత ముందుకు వెళ్తే మాత్రం లగేజ్ మనం కింద ఇచ్చిన లగేజ్ అక్కడ పైకి వస్తుంది అనమాట. ఇక్కడ వరకే వీడియో తీయగలిగినాను. దీని తర్వాత మేము గుండ్లు కొట్టించుకొని స్నానం చేసి అన్న మహాప్రసాదం తిని అయితే దర్శనానికి వెళ్ళాము. మా దర్శనం అయిపోయేసరికి ట్వెల్వ్ వన్ అయిందనమాట. దర్శనానికి ఒక ఫైవ్ అవర్స్ పట్టింది. కంపార్ట్మెంట్లో ఓన్లీ ఒక గంట సేపు ఉన్నాము. ఆ గంటలో ఆల్రెడీ ఉప్మా అయితే ఇచ్చారనమాట. వన్ ఇయర్ ఎబోవ్ ఉన్న పిల్లలకైతే సపరేట్గా ఫుడ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. తిరుపతికి అయితే ఆ ప్రసాదాలే చక్కగా తినేశారనమాట. మేమైతే మా పిల్లలకి సపరేట్గా ఏం ఫుడ్ తీసుకెళ్ళే, ఏ టెంపుల్కి వెళ్ళినా ఆ ప్రసాదాలు తినేస్తే అలా టమ్మీ ఫుల్ అయిపోయింది అనమాట. ప్రజెంట్ తిరుమలలో ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే బాగాలేదు, ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన కొత్త గవర్నమెంట్లోనే బాగుంది అని అక్కడ పబ్లిక్ అంతా టాక్ అనమాట. అక్కడ లోకల్ డ్రైవర్స్, షాప్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ చెప్పారనమాట. చెప్తే మనకు తెలిసింది. మేము వెళ్ళినప్పుడైతే బాగుంది, వాళ్ళ సర్వింగ్ కానీ మాట్లాడడం కానీ అంతా బాగుందనమాట. ఫుడ్ కూడా మనం తినేటట్టుంది. బావ వాళ్ళు లగేజ్ తీసుకురావడానికి వెళ్ళారు, అందుకే ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ ఈమె టాలెంట్ చూడండి.
ఎంతమ్మా
ఒక్క పీసా? మూడు పీసులు ఇరవై.
మూడు పీసులు ఇరవై.
ఎందుకు టాలెంట్ అన్నానంటే అట్లా సన్నంగా కోసి ఇట్లా డిజైన్ లాగా కోసి అయితే ట్వంటీకి త్రీ పీసెస్ అయితే అమ్ముతున్నాయి. అది ఎంత సన్నం ఉన్నాయంటే ఘోరం సన్నం ఉన్నాయి. దేశం మీద మామిడికాయ పిచ్చోళ్ళు ఎక్కువ ఉన్నారని ఆమెకు కూడా అర్థమైపోయి అట్లా బిజినెస్ చేసుకుంటుంది అనమాట. ఒక్క మామిడికాయ పీస్లా ఎన్ని పీసెస్ అవుతాయో చూసుకోండి ఇక మీరే. ఇక అట్లా అయితే లగేజ్ తీసుకొని రోడ్ క్రాస్ చేసి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ తీసుకొని లాకర్స్ రూమ్కి వెళ్ళాము. ఒక్కరికి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు. మేము వెళ్ళే టైంకి రూమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ట్వెల్వ్ వరకే ఉంటాయట రూమ్స్ దొరకడం. సో అయిపోయినాయి కాబట్టి మేము లాకర్స్ రూమ్లో ఉన్నాము. అక్కడ లగేజ్ పెట్టి అయితే గుండ్లు కొట్టించుకొని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళాము. చెప్పాను కదా ఇక్కడ వరకే వీడియో తీయగలిగాను తిరుమలలో అని చెప్పేసి. తిరుమల తర్వాత మేము ఎక్కడ టెంపుల్స్కి వెళ్ళామని ఇంకా ఫర్దర్ వీడియోస్లో చూసేయండి. ఈ నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.